హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఈరోజు అయితే ఒక డైలీ వ్లాగ్తో వచ్చేసాను. ఇది వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే అన్నమాట. సో ఈరోజైతే ఇంకా నాకు ఇష్టమైన ప్రోడక్ట్ ఒకటి వెళ్ళిపోతుందనే చెప్పాలి. 2 years back కొలాబరేషన్కి డ్రింక్ ప్రైమ్ వాళ్ళు ఈ వాటర్ ప్యూరిఫైయర్ అయితే పంపించారు నాకు. చాలా బాగా వర్క్ చేసిందండి. అంటే ఒక 2-3 months use చేసిన తర్వాతనే రివ్యూ ఇవ్వమని చెప్పారు నాకు వాళ్ళు. అంటే మన ప్రోడక్ట్ పంపించగానే ఒక 1 వీక్లో రివ్యూ పెట్టండి, 2-3 డేస్లో రివ్యూ పెట్టండి అలా అడగలేదు వాళ్ళు అసలు. ఒక 3 months 2 months use చేసుకోండి మేడం, ఆ తర్వాత మీకు నచ్చితేనే రివ్యూ ఇవ్వండి అని చెప్పారు. ఇది చాలా లో బడ్జెట్లో వచ్చేటువంటి వాటర్ ప్యూరిఫైయర్ అండి. సో అది తీసుకున్న తర్వాత నేను ఒక 1 మంత్కి రివ్యూ షేర్ చేశాను. మెయిన్గా చెప్పాలంటే కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా యూజ్ అయ్యేటువంటి వాటర్ ప్యూరిఫైయర్ అనమాట. అది ఆల్మోస్ట్ 2 years మేము యూజ్ చేసుకున్నాము. చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, బాగుంటుంది. సో ఇంకా దానికి గుడ్ బై చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది. సో ఇంకా అది తీసుకెళ్ళే సేల్స్ పర్సన్ వచ్చేసారు. దీంట్లో ఏంటి అంటే మనం వాటర్ ప్యూరిఫైయర్ తీసుకున్న తర్వాత ఎవ్రీ మంత్ మనం రీఛార్జ్ చేస్తూ ఉండాలి. సో మనకు వద్దు అనుకున్నప్పుడు వాళ్ళు వచ్చేసి, అంటే వాళ్ళ టీం వాళ్ళు వచ్చి మన వాటర్ ప్యూరిఫైయర్ని తీసుకొని వెళ్ళిపోతారు. అంటే మనం పడేయడము అట్లా అవసరం లేదు. ప్లస్ అమౌంట్ కూడా రీఫండ్ చేస్తారనమాట. సో వాళ్ళకైతే ఇంకా ఇన్ఫామ్ చేసాము వాటర్ ప్యూరిఫైయర్ తీసుకెళ్ళమని చెప్పేసి, వాళ్ళు వచ్చేసారు. ఇంకా ఇంట్లో మొత్తం ఇదిగోండి ఇలా ఉంది. అమ్మవారిని అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈ క్లీనింగ్ అంతా కూడా చాలా పెద్ద ప్రాసెస్ అండి. అంటే మనం డెకరేషన్ చేసిన దానికన్నా కూడా క్లీనింగ్ చాలా కష్టం. ఇవన్నీ ఏదో ఒక బాక్స్లో వేసేసి ప్యాక్ చేసేది కాదు. సో నేను గార్లాండ్స్ అన్నీ ఒక అట్టపెట్టెలో పెట్టేసుకుంటాను, అండ్ బ్యాక్డ్రాప్స్ అన్నీ ఒక దాంట్లో పెట్టుకుంటాను. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టుకొని ఆ బాక్స్ పైన నేమ్ రాసుకుంటాను అనమాట. సో సపరేట్గా దేనికది ప్యాక్ చేసేసి ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో మళ్ళీ మనకి ఇన్స్టాల్ చేసే పర్సన్ వచ్చినప్పుడు ఇంట్లో అంత ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అదంతా క్లీన్ చేశాను. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ Disano pasta చేస్తున్నాను బీట్రూట్తోని. సో పాస్తా రెగ్యులర్గా తినేదానికన్నా కూడా కొంచెం ఇట్లా డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. సో ఫస్ట్ అయితే ఇంకా వాటర్ బాయిల్ చేసుకున్నాను. దాంట్లో బీట్రూట్ వేసేసి వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత అప్పుడు బీట్రూట్ యాడ్ చేశాను. కొంచెం ఆ బీట్రూట్లో ఆ స్మెల్ వస్తుంటుంది కదా, మట్టి లాంటి స్మెల్, అదంతా పోతుంది ఇలా చేసుకుంటే. ఇంకొంచెం వెజ్జెస్ ఏమైనా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందని చెప్పేసి కొన్ని క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. క్యాప్సికమ్ రెండే ఉన్నాయి, ఇంకా అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. క్యాప్సికమ్ మామూలుగా కర్రీలాగా అంటే క్యాప్సికమ్ మసాలా అట్లా చేయను నేను. ఏదైనా ఇప్పుడు టమాటో కర్రీ చేశాను అనుకోండి, అందులో క్యాప్సికమ్ వేసేస్తాను. ఇంకేదైనా కర్రీ చేసినప్పుడు మామూలుగా ఉల్లిపాయలు ఎట్లా వేస్తామో అట్లా ఉన్న క్యాప్సికమ్ని వాడేస్తూ ఉంటాను అనమాట. సపరేట్గా క్యాప్సికమ్ కర్రీ అంటూ చెయ్యను అనమాట, ఎక్కువగా చెయ్యను, ఎప్పుడైనా ఒకసారి చేస్తూ ఉంటాను. సో ఇక్కడ వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతూ ఉన్నప్పుడు పాస్తా యాడ్ చేశాను. పాస్తాని సపరేట్గా బాయిల్ చేసుకోవాలి అండ్ బీట్రూట్ని సపరేట్గా బాయిల్ చేసుకోవాలి. ఒక్కొక్క స్టవ్ పైన ఒక్కొక్కటి పెట్టేసి ఇంకా బాయిల్ చేస్తున్నాను. సేమ్ ఇలాగే పాలకూర యూజ్ చేసి కూడా చేసుకోవచ్చండి, పాస్తా బాగుంటుంది. ఎప్పుడు అదే మనం మిల్క్ యాడ్ చేసి టమాటో పేస్ట్ యాడ్ చేసి అలా గ్రేవీ లాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయొచ్చు పాస్తాని. సో ఇదిగోండి బీట్రూట్ కూడా చక్కగా బాయిల్ అయిపోయాయి. ఇంకా దీన్ని కూడా మిక్సీ పట్టేసుకున్నాను, ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయకుండా. ఇదిగోండి ఇట్లా క్రీమీ క్రీమీగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా కొంచెం ఆయిల్ తీసుకొని తాలింపుకు అన్నీ వేసేసి కొంచెం పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్ ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇదిగోండి బీట్రూట్ పేస్ట్ యాడ్ చేశాను. దాంట్లో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయిన తర్వాత అప్పుడు ఫైనల్గా ఇంకా పాస్తా యాడ్ చేసేసుకొని కొంచెం బటర్, మీకు ఇంకా టేస్టీగా కావాలి అనుకుంటే మీరు చీజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ బాగుంటుంది. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పాస్తా చేసేసాను. అంటే ఇన్స్టలేషన్కి పర్సన్ రాకముందుకే ఇవన్నీ చేసేసుకుంటున్నానండి. 11 o'clockకి వస్తా అని చెప్పారు. సో ఆ లోపు కిచెన్లో వంట అంతా కంప్లీట్ చేసేసుకొని క్లీన్ చేసి పెట్టేస్తే తర్వాత డస్ట్ పడిన ప్రాబ్లం ఉండదు. మళ్ళీ ఆ డస్ట్ అంతా అలాగే ఉంచేసి అప్పుడు వంట చేస్తూ ఉంటే చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఎలాగైనా కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గర అంతా కూడా మనకి డ్రిల్లింగ్ చేస్తారు కాబట్టి సిమెంట్ అంతా కూడా చిన్న సన్న డస్ట్ అన్నిటిపైన పడిపోతుంది. అందుకని ముందే వంట చేసేసి క్లీన్ చేసేసుకున్నాను. సో ఇంకా సింపుల్గా ఈరోజు లంచ్కి వచ్చేసి పాలక్ రైస్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా పాలక్ పాస్తానే చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకా మళ్ళీ బీట్రూట్ ఉంది, పాలక్ ఉంది. సో దీన్ని ఎలాగైనా రెండు యూజ్ చేయాలి అని చెప్పేసి బీట్రూట్తో ఏమో పాస్తా చేశాను అండ్ పాలకూరతో ఏమో రైస్ చేశాను. నేను సింపుల్గా చేయాలి, టైం లేనప్పుడు కొంచెం ఈజీగా అయిపోవాలి అనుకుంటే ఇట్లా రైస్లు చేసేస్తూ ఉంటానండి.
ఈ రైస్ వచ్చేసి అగారో రైస్ కుక్కర్లో కుక్ చేశానండి. రైస్ మంచిగా పొడి పొడిగా సూపర్గా కుక్ అవుతుంది. సో ఇలాంటి రైస్లు నేను ఎక్కువగా కరివేపాకు రైస్ చేస్తుంటాను, కొత్తిమీర రైస్ చేస్తూ ఉంటాను అండ్ పుదీనా రైస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. సింపుల్గా అయిపోతుంది, చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. సో ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇన్స్టలేషన్కి అయితే పర్సన్ వస్తున్నా అని చెప్పి కాల్ చేశారు. ఒకసారి అన్బాక్సింగ్ షూట్ చేసుకుందాము, ఏమైనా డ్యామేజ్ వచ్చినా ఏదైనా ఉన్నా కూడా మళ్ళీ మనం బ్రాండ్ వాళ్ళకి పంపించవచ్చు కదా వీడియో అని చెప్పేసి ఆ ఇన్స్టలేషన్ పర్సన్ రాకముందుకే మేమే అన్బాక్స్ చేసి చూసుకుంటున్నాము. యాక్చువల్గా ఈ ప్రోడక్ట్కి రిటర్న్ ఆప్షన్ లేదు, బట్ అయినా కూడా ఏదైనా ప్రోడక్ట్ రాలేదు అంటే మనం ట్రై చేయొచ్చు కదా, మన దగ్గర వీడియో ప్రూఫ్ ఉంటే అని చెప్పేసి షూట్ చేస్తున్నాం అనమాట. సో కొత్త వాటర్ ప్యూరిఫైయర్ తీసుకున్నామండి అర్బన్ కంపెనీ నుంచి, నేటివ్ M2 water purifier అనమాట. ఇది దీనికి మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. సో ఇంకా మనం కూడా కొంచెం అప్గ్రేడ్ అవుదాము అని చెప్పేసి ఈ వాటర్ ప్యూరిఫైయర్ తీసుకున్నాము. సో ఇది మీకు అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది అండ్ అర్బన్ కంపెనీ యాప్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. మేము ఇది తీసుకొని ఆల్మోస్ట్ 20 డేస్ అలా అవుతుంది అంతే అండి. మీకు నేను ఆఫ్టర్ 6 months ప్రాపర్గా ఒక రివ్యూ ఇస్తాను, ఎందుకంటే ఇది యూజ్ చేశాక చేంజెస్ ఏమైనా ఉన్నాయా ఏంటి ఎవ్రీథింగ్ అంతా కూడా క్లియర్గా అప్పుడు రివ్యూ ఇస్తాను. జస్ట్ ఇప్పుడు ఇది నార్మల్గా ఓవరాల్ రివ్యూ అనుకోండి అంతే. ఇలాంటి ఒక ప్రోడక్ట్ ఉంది అని జస్ట్ మీకు ఒక అవేర్నెస్ కోసం చేసే అటువంటి వీడియో అంతే అనమాట. ఆఫ్టర్ 6 months కంప్లీట్గా నేను వీడియో అయితే చేస్తాను, జెన్యూన్ రివ్యూ ఇస్తాను, ప్రోడక్ట్ కొనొచ్చా కొనకూడదా అనేది. సో దీనికైతే చూసాను రివ్యూస్ అన్నీ కూడా చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి. సో మనం కూడా వాడదాము అని చెప్పి తీసుకున్నాను. మెయిన్గా ఇది RO water purifier అండి అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత 2 years వరకు కూడా మనకి maintenance free. After 2 years 4000 change ఎంత ఉంది అప్పుడు వచ్చేసి ఇంకా మనకి సర్వీస్ బాయ్ వస్తారు అర్బన్ కంపెనీ నుంచి, కంప్లీట్గా మనకి వాటర్ ప్యూరిఫైయర్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ ఇచ్చేస్తారు. అప్పటి నుంచి మళ్ళీ 2 years maintenance free ఉంటుందన్నమాట.
సో మెయింటెనెన్స్ ఫ్రీ మనకి మెయిన్గా కావాల్సింది. ఈ వాటర్ ప్యూరిఫైయర్లో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే 10 స్టేజెస్లో వాటర్ ప్యూరిఫికేషన్ అనేది జరుగుతుందండి. అండ్ చూడ్డానికి కూడా ఇది మంచిగా ప్రోడక్ట్ చాలా ట్రెండీగా, మోడర్న్గా, స్లీక్గా బాగుంది. లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. దీంట్లో మనకి 8 liters of water storage capacity ఉంటుందండి. అండ్ అలాగే ఇది మనకి ISI, ISO, FDA, RoHS నుంచి సర్టిఫైడ్ ప్రోడక్ట్ అండి. సో ఇన్స్టలేషన్కి కిచెన్లో అంతకుముందు ఉన్న వాటర్ ప్యూరిఫైయర్ ఉంది కదా, అదే ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాను. అసలు అక్కడ వాటర్ ప్యూరిఫైయర్ లేకపోతే కొద్దిసేపే ఏదో బోసిపోయినట్టుగా ఉంది. దానిపైన ఒక పెద్ద మనీ ప్లాంట్ ఉంటుంది కదా, అది ఇట్లా కిందకి వాలిపోయి చూడడానికి బాగుంటుంది అనమాట ఆ ప్లేస్ అంతా కూడా. సో ఈ వాటర్ ప్యూరిఫైయర్ చూసినప్పుడు కూడా దీనిపైన నాకు మనీ ప్లాంట్ పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంటుందా లేదా అని చెక్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ మనకి ఇన్స్టాలేషన్ చేసే పర్సన్ వచ్చారు కదా, దానిపైన మనీ ప్లాంట్ వెయిట్ పెట్టొచ్చా అని అడిగాను అనమాట. సో అది ఎంత వెయిట్ లేదు, జస్ట్ ఒక 300 గ్రామ్సే ఉంది. ఇప్పుడు నేను పెట్టేటువంటి వాటర్ ప్యూరిఫైయర్ పైన మనీ ప్లాంట్ ఉంది కదా, అది చాలా లో వెయిట్లోనే ఉంది. అండ్ వాటరింగ్ చేసినప్పుడు కూడా నేను మనీ ప్లాంట్ని కింద పెట్టేసి వాటరింగ్ చేసి వాటర్ అంతా డ్రైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్యూరిఫైయర్ పైన పెడతాను. సో అలా ఏమైనా రిస్క్ ఉంటుందా అని చెప్పి అడిగాను. అంతకుముందు నా ప్యూరిఫైయర్ అంటే కొంచెం అది లో బడ్జెట్ది కాబట్టి పాడైపోయినా పర్లేదు అనే ఒక ఇది ఉండేది. బట్ ఇది కొంచెం కాస్ట్లీ కాబట్టి ఇంకా ప్రికాషన్స్ అన్నీ తీసుకోవాల్సిందే. సో నో ప్రాబ్లం అని చెప్పారనమాట. ఇన్స్టలేషన్ అంతా కూడా చేశారు.
ఇది ఫ్రీ ఫ్లో మేడం.
ఓకే.
ఈ బటన్ ఫ్రీ ఫ్లో 4 లీటర్స్ వస్తుంది ఫ్రీ ఫ్లో. ఇది నొక్కగానే 4 లీటర్ ఫ్రీ ఫ్లో వస్తుంది మీకు.
ఓకే.
ఇది గ్లాస్, ఇది 250 mlకి వచ్చేస్తుంది.
ఓకే.
ఇది వాటర్ బాటిల్ 750 ml వస్తుంది.
ఓకే.
దీని కింద మీకు స్టాండ్ కూడా ఇచ్చేది, స్టాండ్ యూజ్ చేసుకోవచ్చు.
మనం ఎక్స్ట్రా గ్లాసెస్ అట్లా పెట్టుకోవడానికి డ్రింకింగ్ బాటిల్ కానీ.
ఇది గ్లాస్ వాటర్ బాటిల్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే.
ఇంకోటి, ఇది ఎవ్రీ 6 monthsకు టెక్నీషియన్ వచ్చేసి క్లీన్ చేసి ఇస్తాడు మేడం.
ఓకే.
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు యాప్లో వస్తుంది. యాప్లో మీకు ఐఓటీ ఉంటుంది కదా మేడం, ఐఓటీ కనెక్ట్ ఉంటుంది కదా, యాప్లో మీకు రెడ్ మార్క్ వచ్చిందంటే సర్వీస్కు మీరు బుక్ చేసుకోవచ్చు madam.
అవును. Okay.
2 years warranty madam.
Okay.
ఇప్పుడు ప్రస్తుతానికి 85 TDS ఉంది, తాగొచ్చు. మనం తాగాల్సి వచ్చేసి 40 to 150 మిడిల్లో తాగాలి madam.
Okay.
85, 95, 65, 75 ఎంతైనా తాగొచ్చు madam.
Okay.
Every half an అవర్కు 30 seconds flush out అవుతుంది మేడం. ఫిల్టర్స్ క్లీన్ అయిపోతాయి ఆటోమేటిక్, అదే ఫ్లష్ అవుట్ అయిపోతుంది మేడం.
ఆటోమేటిక్గా అదే అవుతూ ఉంటుంది. ఓకే.
చూడండి, ఇప్పుడు ఆర్ఓకి ఇప్పుడు కనెక్ట్ అయిపోతుంది, మళ్ళీ ఫ్లష్ అవుతుంది ఇప్పుడు.
ఓకే. మనం ఇప్పుడు ఆన్ చేయగానే ఫస్ట్ వచ్చే వాటర్ తాగొద్దా అండి? వదిలేసేయాలా కొన్ని?
ఇప్పుడు ఆర్ఓ నడుస్తుంది.
అక్కడ పైన ఎప్పుడు తాగినా అంతే.
వన్ టైం మొత్తం తీసేసేయాలి మేడం. లేదు మేడం, ఫస్ట్ టైం, ఇప్పుడు ఫస్ట్ టైం అంతే, ఎవరి కాదు మేడం.
ఇప్పుడు ఫస్ట్ టైం అంతే. ఓకే.
అయిపోయింది మేడం.
ఓకే.
85 TDS ఉంది మేడం, తాగొచ్చు. మీకు ఏమన్నా ఉంటే మీరు కంప్లీట్ చేయొచ్చు. 2 years warranty అయితే ఉంటుంది మేడం. నేను కాకపోయినా కంపెనీ నుంచి ఏ టెక్నీషియన్ అయినా వస్తాడు, మీకు వారంటీలో క్లెయిమ్ అవుతుంది మేడం.
ఓకే. ఓకే.
ఏం ప్రాబ్లం ఏమున్నా. ఇది ఫ్రీ ఫ్లో మేడం. ఇది ఇది గ్లాస్, ఇది వాటర్ బాటిల్.
ఓకే.
ఇది 750 ml వస్తుంది, ఆగిపోతుంది మేడం ఆటోమేటిక్. అదే సెన్సార్.
మళ్ళీ ఆన్ చేసుకోవాలా కావాలనుకుంటే?
మళ్ళీ ఆన్ చేసుకోవాలి మేడం.
ఫిల్. ఓకే.
750 mlకు సెన్సార్ ఉంటుంది మేడం, ఆటోమేటిక్ కట్ ఆఫ్ అయిపోతుంది.
ఓకే. అట్లా ఆటోమేటిక్ సెన్సార్ ఆప్షన్ బెస్ట్, మనకు వాటర్ వేస్ట్ అవ్వకుండా.
ఇప్పుడు గ్లాస్ ఉందా మేడం?
అదిగో ఆ గ్లాస్ తీసుకోండి అక్కడే.
గ్లాసు, ఈ గ్లాస్ పెట్టాను
ఓకే.
ఆటోమేటిక్.
ఓకే.